చాలా మంది భూమి మీద మేమే బలవంతులు అనుకుంటారు. ధనం విషయంలో కానివ్వండి, ధన బలం ఉందంటారు. ఓ పది మంది వెనకుంటే మాకు జనబలం ఉందంటారు. ఆరు పలకల దేహం సిక్స్ ప్యాక్ ఉంటే ఆ శరీర బలం ఉందంటారు. ఇలా రకరకాల బలాలు ఉన్నాయి. మనిషి తన జీవితంలో ఏదుంటే దాన్ని బట్టి, వస్తువులను బట్టి, ఆస్తులను బట్టి, అంతస్తులను బట్టి ఇదంతా నా బలం అని మనిషి విర్రవీగుతూ ఉంటాడు. కానీ మనిషి గుర్తించవలసినటువంటి ప్రాథమిక సూత్రం ఏంటంటే, మొలతాడు కూడా లేకుండా మట్టి మనిషి భూమి మీదకి వచ్చాడు. చనిపోయేప్పుడు విచిత్రం ఏంటంటే, కట్టిన మొలతాడు కూడా కత్తిరించి పంపిస్తారు. మొలతాడు కూడా నీతో రాదురా అబ్బాయి. కాబట్టి మనిషి నేను బలవంతుణ్ణని ఎందులో అనుకుంటున్నాడో అన్ని విషయాలలోనూ సున్నాకి వెళ్ళి వెళుతున్నాడు. విచిత్రం ఏంటంటే, నువ్వు సున్నా నుంచి వందకెళ్ళొచ్చు, వెయ్యికెళ్ళొచ్చు, పదివేలకెళ్ళొచ్చు, లక్షకెళ్ళొచ్చు, కోట్లకు పడగలెత్తొచ్చు. ఎన్ని నంబర్స్ నువ్వు నీ అకౌంట్ లో వేసుకున్నా చివరికి మళ్ళీ ఎక్కడికి వస్తున్నావు అంటే ఆ సున్నాకే వస్తున్నావు. అందుకే ఈ లోకములోనికి ఏమీ తేలేదు, ఈ లోకములో నుండి ఏమీ తీసుకుని పోలేము.